స్వాగతం మేడ్చల్ మేయర్ ఎన్నిక సందర్భంగా కార్పొరేటర్లను కౌన్సిల్ సమావేశంలోకి పంపుతున్న టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గించ తోటకూర వజ్రేష్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు సింగరెడ్డి హరివర్ధన్ రెడ్డి జడ్పీ మాజీ చైర్మన్ మల్లిపెద్ది శరచంద్రారెడ్డి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తొంగతుర్తి రవి డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు అనంతరం పీర్జాదిగూడ మేయర్ గా అమర్సింగ్ ని కార్పొరేటర్లు అందుకు ఏకాగ్రవంగా జరిగింది நடுபூனே வந்து பார்க்க పెద్దలు గౌరవ రెడ్డి గారికి జంగ యాదవ్ గారికి హరివర్ధన్ రెడ్డి గారికి మహేష్ గారికి నాకు సహకరించడానికి ఈ మొత్తం ప్రాసెస్లో ధన్యవాదాలు తెప్పుకుంటా అలానే మా తోటి కార్పొరేటర్ గౌరవ ఇంకా గౌరవ డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు చెప్తా నాకు మేయర్గా ఎలక్ట్ చేయడానికి చాలా సంతోషం ఇవాళ ఇవాళ నుంచి ప్రిజాది కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి ఏదైతే చీకటి రోజు ఉండే ఇవాళ కఠమైంది ఇప్పటి నుంచి నాలుగున్నర సంవత్సరం నుంచి ప్రిజాది కూడా అభివృద్ధిలో చాలా ఇంక పడిపోయింది మేము అందరం కలిసి ఒక టీం వర్క్గా ఈ ఆరు నెలల్లో ఏదైతే ఆదర్శ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పగలుగుతారు అందరూ రాష్ట్రంలో ఫిర్జాది అట్లాంటి పేరు తీసుకొస్తాము ఫిర్జాది కూడా పేద ప్రజలు కానీ లోతట ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా మేమందరు కలిసిమెలిసి వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ జనరేట్ చేసి వాళ్ళకి ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్ ఉన్నా ఉంటాము అని మీ అందరికీ తెలియజేస్తున్నాం ధన్యవాదాలు